హలో అండి, నేనండి మీ న్యూస్ ప్రెజెంటర్ కళ్యాణి అండి. ఈరోజు మన టాపిక్లో ఇండోర్ ప్లాంట్ గురించి తెలుసుకుందామండి. ఎందుకు ఇండోర్ ప్లాంట్ అంటున్నానంటే, ఈ రోజుల్లో మనకి అపార్ట్మెంట్ కల్చర్ బాగా ఎక్కువైపోయింది కదండి. అపార్ట్మెంట్స్లో కొన్ని కొన్ని అపార్ట్మెంట్స్లో లైటింగ్ బాగా వస్తుంది, కొన్ని కొన్ని అపార్ట్మెంట్స్లో సన్లైట్ అనేది సన్లైట్ బాగా వస్తుంది, కొన్ని కొన్ని అపార్ట్మెంట్స్లో కొంచెం బ్రైట్ లైట్ వస్తుంది, డైరెక్ట్ సన్లైట్ పడదు. సో అలాంటి వాళ్ళకి ఇవాళ నేను చెప్పబోయే ప్లాంట్ చాలా బాగుంటుంది అనమాట. అదేనండి, ఏంటంటే ఇది అగ్లోనిమా, పింక్ అగ్లోనిమా అంటారండి. ఇది చైనీస్ ప్లాంట్ అంటారు, చైనీస్ లక్కీ ప్లాంట్ అని కూడా అంటారు. ఇది చాలా శుభ సూచకం అని, లక్కీ అని, బాగా వెల్త్ ఇస్తుందని అని బాగా అక్కడ వాళ్ళకి గట్టి నమ్మకం అనమాట. సో ఇది నిజంగా మొక్కలన్నింటిలో ఇది ఒక స్టన్నింగ్ అని చెప్పుకోవచ్చండి మనం. ఎంత బాగుంటుందో చూసారు అసలు. వీటిలో ఎన్ని రకాలు ఉన్నాయంటే దగ్గర దగ్గర 30 రకాలు ఉన్నాయంటండి. మొత్తం 30 రకాలు ఉన్నాయంట. నా దగ్గర వచ్చేసరికి నా దగ్గర ఎన్ని ఉన్నాయంటే ఒక 8 వెరైటీస్ ఉన్నాయండి. ఇగో చూడండి, ఇది ఒక వెరైటీ, ఇదిగోండి ఇది ఒక వెరైటీ, ఇది ప్లెయిన్ పింక్కి గ్రీన్ బార్డర్ వస్తుంది, ఇది ఒక వెరైటీ. ఇదేమో చాలా బేబీ పింక్ అండి, మీకు కనిపిస్తుందో లేదో, కనిపిస్తుందా? బేబీ పింక్ అనమాట, లైట్ బేబీ పింక్ అనమాట. ఇలా దూరంగా చూడండి మీకు తెలుస్తుంది, లైట్ బేబీ పింక్ ఇది. ఇది వచ్చేసరికి ఆకులు ఏం చేస్తారంటే లాంగ్గా ఉంటాయి అనమాట, రౌండ్గా ఉండకుండా లాంగ్గా ఉంటాయి అండ్ స్పాట్స్ ఉంటాయి అనమాట. ఇది ఒక వెరైటీ, స్పాట్స్ ఉంటాయి. ఏంటంటే ఆకులు వచ్చినప్పుడు లైట్ కలర్లో వస్తాయి, తర్వాత ఇలా డార్క్ అవుతాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. అసలు ఇది చూడండి ఎంత అందంగా ఉంటుందో చూడండి. ఇది బేబీ పింక్ అనమాట. ఇది peach, not baby pink, peach కలర్లో ఉంటుందండి ఇది. ఇది వచ్చేసేసి ఎక్కువ చుట్టూ ఎక్కువ గ్రీన్ బార్డర్ ఉంటుంది, ఈ మధ్యలో వచ్చేసి పింక్ ఉంటుంది అనమాట. ఇట్లా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి లిప్స్టిక్ ఎగ్లోనిమా అంటారు, పింక్ లిప్స్టిక్ ఎగ్లోనిమా. ఇందులోనే ఇదొక వెరైటీ అనమాట. ఇందులో ఇంకో వెరైటీ ఉంది, నేను బయట బాల్కనీలో పెట్టాను, అది కొంచెం పెద్ద పాట్లో ఉంది, అది నాకు తీసుకురావడానికి కుదరలేదండి. ఈరోజు మనం ఈ ప్లాంట్ గురించి తెలుసుకుందామండి. ఇది నిజంగా ఎంత అందంగా ఉంటుందంటే, మీరు ఎక్కడన్నా ఏదన్నా ప్లేస్లో ఇది పెట్టారంటే మనం ఏం బొమ్మలు షోకేస్లోకి అలాంటివి కొనుక్కొని కూడా కొనుక్కోక్కర్లేదండి. ఇది పెడితే చాలండి, అసలు రూమ్ అంతా ఎంత అందం వస్తుందంటే అంత అందం వస్తుందన్నమాట. బట్ కాకపోతే ఇది లిటిల్ బిట్ చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. ఇది కొంచెం ఈ మొక్క వచ్చేసరికి నాకు మామూలుగానే చిన్న మొక్కే 350 పడిందండి విత్ పాట్. అది కూడా ఈ రెండు కలిపి నాకు 750కి నేను హోమ్ టౌన్లో తీసుకున్నాను అనమాట. 3 years అయిందండి. మీరు నమ్ముతారా, అది తీసుకుని 3 years అయిందండి. అయితే ఇవన్నీ కదా, ఈ మొక్కలన్నీ మీకు చూపించాను కదా. ఇంకా ఈరోజు మనము ఈ మొక్కల్లో ఎలా పెంచుకోవాలి, ఎట్లాంటి మొక్క తెచ్చుకోవాలి, ఎలా పెంచుకోవాలి, సాయిల్ మిక్స్ ఎలా కలపాలి, ఎలా ప్రాపగేషన్ చేయాలి, పెస్ట్ అటాక్ వస్తే ఏం చేయాలి, ఫర్టిలైజర్స్ ఏమేమి ఇవ్వాలి, ప్లేస్మెంట్ ఎక్కడెక్కడ పెట్టాలి అనేది మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఏం చేయాలంటే మనం నర్సరీకి వెళ్ళినప్పుడు మంచి నర్సరీకి వెళ్ళి ఏం చేయాలంటే బాగా ఇలా చూడండి ఎట్లా ఉందో, ఇట్లాంటి బుషీ వెరైటీ ఉన్న మొక్కనైతే మనం తెచ్చుకోవాలన్నమాట. తెచ్చుకుని పెట్టుకోవాలి. బట్ తెచ్చుకున్నాక మన మొక్కను చేంజ్ చేయొద్దండి. అసలు 2 years వరకు మీరు చేంజ్ చేయక్కర్లేదు. ఎందుకంటే దీనికి రూట్స్ లోపల చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. రూట్స్ లావుగా ఉంటాయి, తక్కువ ఉంటాయి అన్నమాట. రూట్స్ లావుగా ఉంటే తక్కువ ఉంటాయి రూట్స్. సో ఏంటంటే మనం 2-3 years వరకు మనం దీన్ని చేంజ్ చేయకపోయినా నో ప్రాబ్లం అన్నమాట, మొక్క సర్వైవ్ అవుతుంది. దీన్ని చక్కగా ఓ పింగాణి కుండీలో ఇది పెట్టేసేసుకొని మనకి ఎక్కడ బ్రైట్ లైట్ ఉంటే అక్కడ పెట్టేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇంకా సాయిల్ మిక్స్ గురించి చెప్పాలంటే మీకు చూపిస్తాను చూడండి సాయిల్ మిక్స్ ఎలా ఉంటుంది. ఇందులో అయితే బాగా కనిపిస్తుంది చూసారా, ఓన్లీ కోకోపీటే చూడండి, కోకోపీట్ అనమాట. కోకో హస్క్స్, కోకోపీట్. మట్టి అయితే మటుకు దీనికి ఎక్కువ అక్కర్లేదండి. సాయిల్ మిక్స్ గురించి చెప్తా అన్నాను కదా, దీనికి మట్టి ఎక్కువ అక్కర్లేదండి. మట్టి 10% వేయాలి, 50% కోకోపీట్ వేయాలి. పెర్లైట్ అంటారు కదా, వైట్ గ్రాన్యూల్స్ లాగా వస్తుంది అనమాట పెర్లైట్. ఇప్పుడు ఎక్కడ ప్రతి నర్సరీలో కూడా దొరుకుతుందండి ఆ పెర్లైట్. ఇది కోకోపీట్, 10% మట్టి, అంతా neem cake powder, neem powder అమ్ముతారు కదా, అది కొంచెం ఫంగిసైడ్ పౌడర్ వేసేసేసి కలిపేసి మీరు పెట్టుకోవచ్చు. ఎప్పుడన్నా రీపాట్ చేయాలి అనుకుంటే కనుక నేను చెప్తున్నా చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ మనం ఫర్టిలైజర్స్ విషయానికి వస్తే, ఫర్టిలైజర్స్ ఓన్లీ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వండి దీనికి 2 monthsకి ఒకసారి. ఎందుకంటే ఇది చాలా లేట్గా పెరుగుతుందన్నమాట. ఇది చెప్పాను కదా 3.5 years అయిందని చెప్పి. ఇది నేను తీసుకున్నప్పుడు ఇది ఒక్కటే ఉందండి. నేనేం చేస్తానంటే 2 monthsకి ఒకసారి మన సీవీడ్ కలిపి పోస్తానండి. సీవీడ్ ఏంటంటే 1 లీటర్కి 1.5 ml మాత్రమే వేసేసి వీటికి కొంచెం కొంచెం అంతంతే ఇవ్వండి. 2 monthsకి ఒకసారి ఇస్తే సరిపోద్ది. ఇంకా తర్వాత ఎప్పుడన్నా మీరు చేయాలి అనుకుంటే కనుక ఎప్సమ్ సాల్ట్ వాటర్లో కలిపేసి ఇచ్చారంటే, ఎప్సమ్ సాల్ట్ ఎందుకంటే బాగా మొక్కలు గ్రీన్ మొక్కలు అనుకోండి బాగా లష్షీగా బాగుంటాయి. ఇవనుకోండి ఈ కలర్ చాలా ఇలా గ్లో అవుతున్నట్టు షైన్ అవుతాయి అన్నమాట. ఆ షైనింగ్ ఇస్తుంది అనమాట.
Epsom salt. Epsom salt కూడా ఇప్పుడు ప్రతి నర్సరీలో దొరుకుతుంది. 1 లీటర్కి 1 స్పూన్ ఎప్సమ్ సాల్ట్ వేసి ఇవ్వండి. ఇంకా దీన్ని ఎక్కడ పెట్టుకోవాలి? దీన్ని ఎక్కడ పెట్టుకోవాలి అంటే బ్రైట్ లైట్ వచ్చే చోట. డైరెక్ట్ సన్లైట్ అసలు అక్కర్లేదండి. డైరెక్ట్ సన్లైట్ పెట్టారనుకోండి, మీకు చూడండి, మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇలా అయిపోతాయి లీవ్స్. చూసారా, ఇలా అయిపోతాయి అన్నమాట లీవ్స్. ఇది కొంచెం నేను బాల్కనీలో పెట్టానండి సమ్మర్లో. అసలు చూడండి సమ్మర్లో కూడా ఎంత బాగా వచ్చిందో చూసారా, నేను ఇచ్చే ఫర్టిలైజర్స్ వల్ల. చూడండి అసలు ప్లెంటీ అనమాట, ఎన్ని వస్తున్నాయో చూసారా. సీవీడ్ ఇస్తానండి నేను 2 నెలలకు ఒకసారి, ఆ తర్వాత 15 రోజులకు ఒకసారి ఎప్సమ్ సాల్ట్ వాటర్లో కలిపి ఇస్తాను అనమాట. అందుకని అసలు చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. నేను తెచ్చినప్పుడు ఇగో ఈ ఒక్క కొమ్మ ఇదొక్కటి ఉందండి. ఎక్కడి దాకా ఉందంటే ఇదిగోండి ఇక్కడ దాకా ఉందన్నమాట. ఇక్కడ దాకా ఉంది, ఇక్కడ దాకా ఉందన్నమాట. సో అట్లా పెరుగుతుందన్నమాట. మీరు అలా ఇచ్చి చూడండి, మొక్క పెరగకపోతే అప్పుడు నన్ను అడగండి, చాలా బాగా పెరుగుతుందన్నమాట. సాయిల్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్. డైరెక్ట్ మట్టిలో పెట్టారంటే మటుకు ఆ రూట్స్కి ఎయిరేషన్ వెళ్ళదు, చనిపోతాయి అనమాట. దీనికి ఏంటంటే ఎక్కువ కోకోపీట్లోనే పెట్టాలన్నమాట. ఇంకా పెస్ట్ అటాక్ అంటే చూడండి, దీనికి పెస్ట్ అటాక్ వచ్చింది చూసారా. చూసారా మిల్లీ బగ్ ఎట్లా వచ్చిందో, మిల్లీ బగ్ చూసారా ఎలా వచ్చిందో. ఆ మిల్లీ బగ్ పోవాలంటే ఏం చేయాలంటే మన టూత్ బ్రష్లు ఉంటాయి కదా, పాడైపోయిన టూత్ బ్రష్లు, దాంతో ఇట్లా ఇట్లా అనేసేసి వాటర్ ఫోర్స్గా పెట్టేసేసి నీమ్ ఆయిల్ స్ప్రే చేయండి. నీమ్ ఆయిల్ కూడా లీటర్కి 1.5 ml వేసుకుని అది స్ప్రే చేయాలి. నేను ఎవ్రీ 15 డేస్కి అన్ని మొక్కలకి వేస్తాను కాబట్టి వీటికి కూడా వేస్తానండి. నాకు అంత పెస్ట్ అటాక్ రాదు, ఇది నేను చూసుకోలేదు, సో అందుకని చెప్పి దీనికి వచ్చిందనమాట. ఇంకా ప్లేస్మెంట్ గురించి చెప్పాను కదా, ఎక్కడెక్కడ పెట్టాలంటే మన కిటికీల పక్కన, బాల్కనీల్లో, మీకు ఎక్కడైతే బ్రైట్ లైట్ వస్తుందో ఒక హాఫ్ అన్ అవర్ ఎండ వచ్చినా పర్వాలేదు, అట్లాంటి చోట పెట్టుకోవచ్చు. మీరు సమ్మర్లో మటుకు దాన్ని ఏం చేయాలంటే కొంచెం పక్కకు పెట్టుకోవాలి. డైరెక్ట్ సమ్మర్లో చాలా హార్డ్గా ఉంటుంది కదా, అందుకని చెప్పి హాట్గా ఉంటుంది కాబట్టి అందుకని చెప్పి దాన్ని అయితే పక్కన పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఇది చూడండి, ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, లైట్ కలర్ అనమాట. ఇది చాలా బాగుంది కదా. ప్రాపగేషన్ గురించి తెలుసుకుందామండి. ప్రాపగేషన్ ఎలా చేస్తాను అంటే ఇది చూడండి, దీని బెస్ట్ మెథడ్ ఏంటంటే ఎగ్లోనీమాకి ఎనీ ఎగ్లోనీమా, గ్రీన్ ఎగ్లోనీమా కానివ్వండి, ఎగ్లోనీమా అంటే ఈ పింక్ ఒకటే కాదండి, గ్రీన్ కూడా చాలా ఉంటాయి. మొత్తం 30 వెరైటీస్ అని చెప్పాను కదా. అట్లాగే నాకు ఇది చాలా ఇష్టం కాబట్టి ఇది ఎక్కువ కలెక్షన్ పెట్టుకున్నాను నేను. ఎన్ని ఎగ్లోనీమా మీరు కొమ్మలు కట్ చేసేసి ఇలా వాటర్లో వేసారంటే వచ్చేస్తాయి అనమాట. ఇవేంటంటే నా మొక్క మట్టిలో పెట్టానండి, కొంచెం మట్టి ఎక్కువైనట్టుంది.
కుళ్ళిపోతున్నట్టుంటే నేను ఏం చేశానంటే వీటిని తీసుకొచ్చి సీసాలో పెట్టాను అనమాట. సమ్మర్లో పెట్టాను. బట్ సమ్మర్లో కూడా చూసారా ఎంత రూట్ వచ్చిందో చూడండి. దీనికి వచ్చింది, ఇది చూడండి రూట్ వచ్చి దీనికి ఇదిగోండి ఇక్కడ ఒక రూట్ వచ్చింది, ఇక్కడ ఒక రూట్ వచ్చింది, ఇది ఒక లీఫ్ కూడా వచ్చింది అనమాట. ఇదిగోండి ఇక్కడ చిన్న రూట్ వస్తుంది చూసారా, ఇదనమాట. సో ఇట్లా ప్రాపగేట్ చేసుకోవచ్చు. అలా కాకుండా కూడా మీరు ఏం చేసుకోవచ్చు అంటే ఇంకా పిలకలు వస్తాయి కదా పక్కన, పిలకలు వచ్చినాయి కూడా వేళ్లతో వచ్చినా ఓకే. నాకు తెలిసి నేను కనుక్కున్నది ఏంటంటే ఇది ఇట్లా మొక్క పీకేసేసి ఆ వేళ్ళు వచ్చింది అని కూడా శుభ్రంగా నీళ్ళలో పెట్టేస్తే మీకు ఒక 15 రోజులు 20 రోజులకి మీకు కొత్త రూట్ వస్తుంది. కొత్త రూట్ వచ్చినప్పుడు మీరు నేను చెప్పిన సాయిల్ మిక్స్ కలుపుకొని అందులో పెట్టారంటే ఇంక మీకు తిరిగేలేదు, మొక్క బాగా వస్తుంది. అండ్ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి మీకు నేను. ఇది చూసారా, ఇవి ఫ్లవర్స్ అనమాట వీటికి. ఇది బుషీగా ఉంది కదా అని నేను తీయలేదండి, బట్ మీరైతే ఈ ఫ్లవర్స్ని ఎంకరేజ్ చేయొద్దండి. ఇది కనుక ఎంకరేజ్ చేసామంటే ఎనర్జీ చాలా ఎక్కువ ఎనర్జీ తీసుకుంటుందండి ఇది. ఇది చూసారా, పీలగా వస్తున్నాయి చూడండి ఆకులు, ఇలా వస్తాయి అన్నమాట. సో ఏంటంటే దీన్ని కట్ చేసేసి పారేయండి, ఎందుకంటే నాది కొంచెం బాగా బుషీగా ఉంది కదా అని చెప్పి నేను ఇంకా దీన్ని ఇట్లాగే ఉంచాను అనమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ ఎగ్లోనిమాకి పిల్లలకి హార్మ్ఫుల్ కాదండి. ఇప్పుడు కొన్ని స్నేక్ ప్లాంట్ కానీ జీజీ ప్లాంట్ కానీ ఇవి కొంచెం పాయిజనస్ కదా, పెట్స్ అవి ఉన్న వాళ్ళకి కొంచెం అవి తింటే పాయిజనస్ అంటారు కదా, మనీ ప్లాంట్ కూడా పాయిజనస్ అని అంటారు. సో ఇది అది కాదనమాట, హార్మ్ఫుల్ కాదనమాట. 100% ఇది ఎయిర్ ప్యూరిఫైయర్ కూడానండి. ఎయిర్ ప్యూరిఫైయర్ ఇది మీరు చక్కగా ఏసీ రూమ్స్లో పెట్టుకుంటే ఇంకా అద్భుతంగా పెరుగుతుందండి ఇది. చెప్పాను కదా మీకు నేను హోమ్ సెంటర్ నుంచి తెచ్చుకున్న ఏసీలోంచని. ఇది ఆ రూమ్లో పెడితే అసలు ఎలా పెరుగుతుందంటే 2 కొత్త షూట్స్ కూడా వచ్చాయి నాకు. అందరూ ఆశ్చర్యపోతారు కూడా, ఇంత బాగా ఎలా వచ్చింది ఇది అని. 3 ఏళ్ళ నుంచి ఉందండి, ఇంకా 2 ఏళ్ళు కూడా దీన్ని ఇందులోనే ఉంచుతాను. రూట్స్ ఎక్కువ పెరగవని చెప్పాను కదా, సో అదనమాట. ఎట్లా ఉందండి నా ఎగ్లోనిమా కలెక్షన్? నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.